ఈశ్వరయ్య గారి సన్మాన సభ ఒక కార్యకర్త బాగా కష్టపడితే, ప్రజల కోసం పనిచేస్తే ఏ స్థాయికైనా పార్టీలో పోవచ్చు అనే దానికి నిదర్శనమే ఈశ్వరయ్య గారు. కాబట్టి నేను చాలా రోజులుగా చూస్తున్నాను, గత ఇరవై సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా కమ్యూనిస్ట్ పార్టీలో మొదలైనప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ పోరాట పటిమ చూపిస్తున్నటువంటి ప్రతి దాంట్లో కూడా ఏమాత్రం భయపడకుండా ప్రజా సమస్యలు వచ్చినప్పుడు అటు రైతుల సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, అన్నిటి మీద బాగా పోరాడి ఒక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈరోజు రాష్ట్ర స్థాయికి ఎదిగాడు. అలాగే చట్టసభల్లో కూడా రావాలని నేను కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay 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 comrades, Gunti family Japu Rajareddy గారిని కిందనే కూర్చోవాల్సిందిగా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా కడప జిల్లాకు వచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భంగా ఆత్మీయులందరినీ పెద్ద ఎత్తున వాళ్ళ ఆదరణ, ఆత్మీయ పలకరింపులతో ఈరోజు చాలా మరింత పెద్ద ఎత్తున బాధ్యత పెరిగింది. వారి యొక్క ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాయలసీమ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళగా ఈరోజు రాయలసీమలో ఉన్నటువంటి పాలక వర్గాలు అధికారం వచ్చేంత వరకు ఒక మాట, అధికారం పోయిన తర్వాత మరొక మాట మాట్లాడుతున్న పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కాకుండా నలభై సంవత్సరాల కాలంగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందంగా తయారైనటువంటిది. పారిశ్రామిక రంగ అభివృద్ధిని కూడా పెద్ద ఎత్తున చేపడతామని చెప్పి చివరకు కొప్పర్తి పారిశ్రామిక వాడను అభివృద్ధి చేయకపోగా స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఒకటికి పదిసార్లు వాగ్దానాలు చేసి ముగ్గురు ముగ్గురు ముఖ్యమంత్రులు మారినా కూడా ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఇలాంటి సమస్యలపైన ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగిస్తాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి ఆస్తులను అన్నింటినీ కూడా ఆదానికి బదానికి కట్టబెట్టే పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నారు. ఎగ్జాంపుల్, నిన్న లేక మొన్న ముప్పై నాలుగు వేల కోట్లు ఎల్ఐసిలో దాచుకున్నటువంటి ముదువరుల సొమ్ము, ప్రజల యొక్క సొమ్మును ఈరోజు ముప్పై నాలుగు వేల కోట్లు దోపిడీ చేస్తే ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి హిండెన్బర్గ్ బయట పెడితే తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి పాలకవర్గానికి తెలియకపోవడం సిగ్గుచేటు అనేటువంటి విషయం. అదేవిధంగా దేశంలో పారిశ్రామికవేత్తల, కార్పొరేట్ కంపెనీల యొక్క ప్రయోజనాలు కాపాడుతున్నాడు తప్ప నరేంద్ర మోడీ రైతాంగం యొక్క ప్రయోజనాలు ఏమాత్రం కూడా కాపాడడం లేదు. రైతులకు ఒక్కసారి బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణాలన్నీ రద్దు చేయమంటే మేము అట్లా ఒప్పుకోమని చెప్పినటువంటి ప్రభుత్వం పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు నిరర్ధకాస్తులుగా ప్రకటించి వారి వాళ్ళ అప్పులన్నీ కూడా రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి దేశంలో కొనసాగుతుంది. మరోవైపున ఉన్మాదం పెట్టరేగిపోతుంది. విధ్వంసాన్ని సృష్టించడానికి, విద్వేషాన్ని పెంచి పోషించడానికి కావాల్సినటువంటి రాజకీయ ఆలోచనలు చేస్తున్నారు. ఇప్పటికే సిఐఏ దానిపైన దేశమంతా ఒకసారి ఆందోళన జరిగితే నిన్న మళ్ళీ సిఐఏ పేరుతో దాన్ని తేనె తుట్టును కదిలించి ఈరోజు ముస్లిమ్స్ అనేటువంటి పేరును ఒకవైపు చూపించి రానున్నటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ఒక కుత్సితమైనటువంటి ఆలోచన ఆర్ఎస్ఎస్ భావజాలంతో నడుస్తున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం, వచ్చిన మెడికల్ కాలేజీల సీట్లు కూడా నిర్వహించలేమని చెప్పేసి వెనక్కి పంపించడం, ముప్పై ఐదు సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వడం, పీపీపీ పేరుతో మొత్తానికే మొత్తం వైద్య విద్యనే వ్యాపార రంగంగా మార్చేటువంటి కుట్రలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. భూ బ్యాంకుల పేరుతో లక్షల ఎకరాల భూములు సమీకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కొనసాగించడానికి కావాల్సినటువంటి చర్యలకు పాల్పడుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ నరేంద్ర మోడీకి సపోర్ట్ చేసినటువంటి కార్పొరేట్ కంపెనీలు కార్మిక వర్గం పద్నాలుగు గంటలు పనిచేయాలంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాపత్లో వ్యవహరిస్తూ పద్నాలుగు గంటలు పనిచేయాలంటే అంటే గుడి కావాలి, ప్రతి దళిత వాడలో గుడి కడతామని చెప్తున్నాడు. కానీ నలభై సంవత్సరాల కాలంగా పెండింగ్లో నీటిపారుదల ప్రాజెక్టులకు ఐదు వందల కోట్లు డబ్బులు కేటాయించడం కానీ దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రతి దళిత వాడుకు గుడి కదా, గుడి కడితే పోయి దాంతో ముక్తారు. ఇప్పటికే దేవుళ్ళు చాలామంది ఉన్నారు, అన్ని మతాల వాళ్ళకు విస్తృతమైనటువంటి దేవుళ్ళంతా ఉన్నారు. కావాల్సింది దేవుళ్ళకు కాదు, దేవుళ్ళను ముక్కేటువంటి జనం బ్రతకడానికి ఉన్నటువంటి చర్యలు తీసుకొని అవి నీటిపారుదల ప్రాజెక్టుల పైన, పారిశ్రామిక రంగ అభివృద్ధి పైన, విద్యారంగం పైన ఖర్చు చేసేటువంటిది కాకుండా ఈరోజు ప్రజలను మత్తులో ముంచి మభ్యపెట్టేటందుకు కావాల్సినటువంటి మూఢనమ్మకాల్లో ముంచేటందుకు కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి దాన్ని తూచా తప్పకుండా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. రైతులకు ఇస్తామన్నటువంటి అన్నదాత సుఖీభవ ఇంతవరకు అందకపోవడం, నాలుగు సీజన్లు పూర్తయితేనే అరాకొర ఇచ్చేసి చేతులు దులుపుకున్న పరిస్థితి. నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది, నిరుద్యోగ భృతి లేదు, నూతన ఉద్యోగాల కల్పన లేదు. అన్ని రకాలుగా ఈరోజు రాష్ట్రంలో తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రజానికి ఎదుర్కొన్నారు. సిక్స్ పాయింట్ ఫార్ములా అన్నాడే తప్ప ఆ సిక్స్ పాయింట్ ఫార్ములా అమలైంది లేదు. నాలుగు లక్షలు ఇంటికి కట్టుకోవడానికి డబ్బులు ఇస్తానన్నాడు, మూడు సెంట్లు స్థలం ఇస్తానన్నాడు. ఇంతవరకు దాని గురించి అతిగతి లేనటువంటి పరిస్థితి. ఇతర సమస్యలపైన రానున్నటువంటి రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ క్రియాశీలకంగా కార్మికులు, కర్షకులు, విద్యార్థి, యువజన, మహిళా, గిరిజన, ఆదివాసీ సమస్యలపైన ఒక నిరంతరమైనటువంటి పోరాటం చేస్తూ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అలాంటి కార్యక్ర కార్యాచరణ రూపొందించుకొని భవిష్యత్తులో ముందుకు పోవడానికి ఉన్నటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించటం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కామ్రేడ్స్, చివరిగా సన్మాన గ్రహీత అభినందన అనుకుంటున్నటువంటి మన ముందున్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కడప జిల్లా ఉద్యమ ముద్దుబిడ్డ అయినటువంటి కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా.
కష్టపడి ఇష్టపడి కూడా, ఓన్లీ కష్టపడే కాదు ఇష్టపడి కూడా బాగా పనిచేసినటువంటి సందర్భం. కడప జిల్లాలో రమేష్ రెడ్డి అన్న గారు అన్నట్టు కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్లు అంటేనే అది ఒక పెద్ద అది మామూలుగా చెప్పడానికి వీల్లేదు. అంత పెద్ద ఎత్తున గలాటాలు జరిగాయి, ఇంకోవైపు నుంచి దాడులు జరిగాయి. అందరూ ఒకవైపున, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒకవైపున, అందరూ ఒకవైపున పోయేవాళ్ళు, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒకవైపున. అయినా కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్ జరిగిన నాళ్ళు ఒకటి రెండు సందర్భాలు మినహాయిస్తే ఏఐఎస్ఎఫ్ జెండానే అక్కడ ప్రముఖంగా ఎగిరింది. Not only Kadapa, Proddatur S N R కానీ, కడప కానీ, రాయచోటి కానీ, రాజంపేట డిగ్రీ కాలేజ్ కానీ ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో అంత పెద్ద ఎత్తున. కాబట్టి అలాంటి భావాలు, ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం, మా సీనియర్లు వాళ్ళు అందించినటువంటి మార్గం, వాటన్నిటి రూపేణా మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే అది కేవలం ఏదో నా ఎంతకు నేనుగా ఎదిగి ఆయాచితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో ఏ ఒక్కడు కూడా ఆయాచితంగా ఎదగలేడు. ఇంతమంది ఇన్ని రకాల చరిత్రలో పేర్లు చెప్పలేనటువంటి వాళ్ళు, పేర్లకు చెప్పుకోలేనటువంటి వాళ్ళు అనేక మంది అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రూపాల్లో వాళ్ళంతా కూడా శ్రమిస్తే, వాళ్ళంతా కష్టపడితే, వాళ్ళు సహాయపడితే, వాళ్ళు విజ్ఞానాన్ని అందిస్తే, వాళ్ళు వికాసాన్ని అందిస్తే, పోరాటాన్ని సమర్థిస్తే ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఈ బాధ్యతలు తీసుకోవడానికి, ఈ బాధ్యతలను లేక రావడానికి నేను ఆ మేరకు ఉపయోగపడ్డానేమని చెప్పి భావిస్తున్నా తప్ప కార్యకర్తల కష్టం లేకుండా, నాయకుల శ్రమ లేకుండా, వారి విజ్ఞానం లేకుండా, ఆటుపోట్లు ఎదురైనప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు ఆ బాధల్లో పంచుకోకుండా, భుజం తట్టకుండా ఈ స్థాయికి వచ్చినటువంటిది అయితే కానే కాదు. విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించి ఇంతమంది పెద్దలు ఈ వేదిక పైన చేరి, ఇంతమంది ఉద్యమ కార్యకర్తలు, నాయకులు, వివిధ పార్టీల వాళ్ళు ఇక్కడికి చేరి నా కోసం నేను వస్తున్నానని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా నేనుంటే పెద్దలు తులసిరెడ్డి గారు సమయం కేటాయించి, ఆయన కేటాయించడం ఇక్కడే కాదు, నేను ఎన్నికైన రెండో గంటలోనే నాకు ఫస్ట్ ఫోను కడప జిల్లా నుంచి పెద్దలు తులసిరెడ్డి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందంటే మీరు ఆలోచన చేయండి. అట్లా వెన్నంటి ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఒక నాయకుడు పెట్టాడు, నా పాత మిత్రుడు కామ్రేడ్ హనీఫ్, కామ్రేడ్ హనీఫ్ అని చెప్పి కొండారెడ్డి. అదేవిధంగా వైవి యూనివర్సిటీలో నీవు పోరాటం చేస్తే నీ పోరాటం ద్వారా మేము ఇన్ని వేల మందికి మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మిగిలాయని చెప్పి పంపించారు. అదే మనకు మిగిలేది చివరికి ఆ యొక్క ఆనందం, ఆ యొక్క కృతజ్ఞత, ఆ మీరు చేసినటువంటి పోరాటం మూలంగా ఇన్ని కుటుంబాలు బాగుపడ్డాయని చెప్పేటువంటిది అదొక్కటే మనకు మిగులుతుంది. దానికోసమే కమ్యూనిస్టు పార్టీలో ఇన్ని సంవత్సరాల కాలంగా పనిచేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరింత పెద్ద పదవులకు ఎదగాలని చెప్పి పెద్దలంతా ఆశించారు. కానీ ఈ పదవిని గట్టిగా పదిలంగా ప్రజల పార్టీగా మార్చేంత వరకు ఈ రాష్ట్రంలో గట్టిగా పనిచేయడానికి అన్ని రకాల ఏ విధంగా వీలైతే ఆ విధంగా మీ సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎక్సలెంట్ కామ్రేడ్ ఈశ్వరయ్య గారికి, ఎక్సలెంట్ కామ్రేడ్ ఈశ్వరయ్య గారికి.
కాంగ్రెస్ ఎస్టీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు సన్మానం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు వేదికపైకి రావాలి.
అని నిరూపించిన సత్య సింహుడు మీరు. మీలాంటి ప్రజానాయకులు పుడితేనే దేశం బలపడుతుంది, సమాజం వెలుగుతుంది. హృదయం ప్రజలకు, కళలో భవిష్యత్, చేతిలో కర్తవ్య నిబద్ధత, ఈ మూడు మీ నాయకత్వానికి ప్రత్యేకం. మీకు హృదయపూర్వక అభినందనలు. Thank you.